Reserve Bank of India Monetary Policy Committee policy repo రేటును 6.5% వద్ద మార్చకుండా ఉంచాలని నిర్ణయించింది.
రిటైల్ ద్రవ్యోల్బణం దాని లక్ష్యం 4% కంటే ఎక్కువగా ఉన్నందున FY24 యొక్క చివరి సమావేశంలో రెపో రేటును యథాతథంగా ఉంచడానికి ఆరుగురు సభ్యుల ద్రవ్య విధాన కమిటీ 5:1 మెజార్టీతో ఓటు వేసింది. ఎంపీసీ రెపో రేటుపై యథాతథ స్థితిని కొనసాగించడంపై ఇది ఆరవ సమావేశం. FY24 కోసం సిపిఐ 5.4%గా అంచనా వేయబడింది. అయితే ఇది FY25లో 4.5%గా ఉండే అవకాశం ఉంది. RBI FY24కు నిజమైన జీడీపీ వృద్ధిని 7%గా అంచనా వేసింది. పేటీఎం ఇష్యూస్పై RBI గవర్నర్ శక్తికాంత్ దాస్ మాట్లాడుతూ, సెంట్రల్ బ్యాంక్ కొంతకాలంగా పేటీఎంతో నిమగ్నమైందని మరియు అన్ని నియంత్రణ చర్యలు దైహిక స్థిరత్వం మరియు కస్టమర్ల ప్రయోజనాలకు ఉత్తమమైన ప్రయోజనాలను కలిగి ఉన్నాయని అన్నారు.